హలో అండి, welcome to Mee Radha channel. మేము ఓన్లీ ఫోటోగ్రాఫర్ని మాట్లాడుకున్నాం, అందుకనే ఎక్కువ వీడియోస్ లేవు నా దగ్గర. సో హల్దీ దగ్గర అండ్ పెళ్లిలో అయితే మా అన్నయ్య వాళ్ళు, సంతు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తీశారు, అవే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. హల్దీ జరిగే ముందు రోజు ఈవినింగ్ సంతు వాళ్ళు వచ్చారు. సంతు వాళ్ళు రాకముందే మా ఇంటి దగ్గర ముహూర్తం రాట అవన్నీ వేసేసారు. నా హల్దీ అది ఎలా జరుగుతుందో మీరు బ్యాక్గ్రౌండ్లో చూసేయండి. నేను ఇంకా అసలు స్టోరీ గురించి మాట్లాడేస్తాను. మీకు ఆల్రెడీ చెప్పా కదా, 2 ఇయర్స్ తర్వాత అనుకున్నాం పెళ్లి, బట్ సడన్ గా అయితే పెళ్లి ఫిక్స్ చేశారు. పెళ్లికి కూడా ఎక్కువ గ్యాప్ లేదు. తెలిసిందేగా, మనకు కావాల్సినట్టు పెళ్లి జరగాలంటే మనతో పాటు మన ఫ్యామిలీనే కాదు, కొంచెం బడ్జెట్ ఉండాలి, మనీ అనేది చాలా ఇంపార్టెంట్. పెళ్లి ఫిక్స్ అయ్యేటప్పుడు మాకు హ్యాపీనెస్ కంటే టెన్షనే ఎక్కువ ఉంది, మనీ ఎలా అరేంజ్ చేయాలి అని. మా ఇద్దరు శాలరీస్ కూడా అంతంత మాత్రమే. నెక్స్ట్ మా మమ్మీ అయితే 1 lakh ఇస్తా అని చెప్పారు. పెళ్లి అంటే అన్ని మేనేజ్ చేయడానికి ఒకరు ఉండాలి. మాకు ఫస్ట్ మైండ్ లోకి వచ్చింది ఎవరంటే మా తులసి పిన్ని. నెక్స్ట్ మా తులసి పిన్నికి అయితే ఫోన్ చేసి ఇది ఇది మ్యాటరు, ఇంతే బడ్జెట్ ఉంది, పెళ్లి బాధ్యత అంతా నువ్వే చూసుకోవాలి అని చెప్పాం. మా బడ్జెట్ లో పెళ్లి అంటే ఇంటి దగ్గర చేసుకోవాలి, బట్ మేమైతే ముందే అనేసుకున్నాము మా పెళ్లి ఇలా అన్నవరంలో జరగాలి అని. మనకి సెంటిమెంట్ ఉంటది కదా, ఒకసారి అనేసుకొని మళ్ళీ అలా వెనక్కి తీసుకోకూడదు, ఏదన్నా చెడు జరిగిద్ది అని. సో బడ్జెట్ ఓవర్ వ్యూ అయితే మా పిన్ని ఇచ్చారు. ట్రావెల్ చేయడానికి ఇంత, అక్కడ ఇంత అవ్వచ్చు, ఫుడ్ కి ఇంత అవ్వచ్చు అని చెప్పి. సర్లే 1 lakh లో అయిపోద్ది అని చెప్పి మేమంతా నిశ్చింతగా ఉన్నాం. తెలిసిందేగా, పెళ్లి అన్నాక తెలియకుండానే ఖర్చులు అయిపోతాయి. పెళ్లి పనులు ఇలా స్టార్ట్ చేసామో లేదో ఒక 10-15 డేస్ లోనే మాకు ఈ 60-70 థౌసండ్ ఖర్చు అయిపోయాయి. అందరికీ అయితే బట్టలు కొనడం స్టార్ట్ చేశారు మా మమ్మీ. బడ్జెట్ తక్కువ ఉండడంతో ఫస్ట్ అయితే అందరూ వద్దని చెప్పేశారు. బట్ ఇంకా ఫార్మాలిటీస్ అన్ని మంచిగా జరగాలి, లైఫ్ లో ఒక్కసారే కదా పెళ్లి జరిగిద్ది అని చెప్పి ఇంకా మా మమ్మీ అయితే అందరికీ బట్టలు కొన్నారు. నెక్స్ట్ నా పెళ్లి చీర అండ్ తలంబ్రాల చీర అరౌండ్ 13,000 అలా అయింది. సంతు అయితే చాలా తక్కువ కాస్ట్, అరౌండ్ 3-4 థౌజండ్లో అయితే సంతుకి తలంబ్రాలు అండ్ పెళ్లి బట్టలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ మా కోసం టీవీ కొనింది మా మమ్మీ. ఇంకా సామాన్లు అవి ఢిల్లీకి షిఫ్ట్ చేయడం అలా అలా తెలియకుండానే 60-70 థౌసండ్ అయిపోయినాయి 1 lakh లో. నెక్స్ట్ అయితే మేము 1,50,000 అప్పు తీసుకోవాల్సి వచ్చింది బయట. పెళ్లిలో నాకు గిఫ్ట్ ఇవ్వాలని సంతు నాకు చెప్పకుండా Vivo X80 Pro EMI మీద ఫోన్ తీసుకున్నారు. సంతు దగ్గర అయితే చాలా డొక్కు ఫోన్ ఉందన్నమాట. సో ఈ కొత్త ఫోన్ నాకు ఇచ్చేసి నా దగ్గర ఉన్న పాత ఫోను OnePlus తను తీసుకున్నారు. పెళ్లి కోసమని మేమైతే 1,50,000 తీసుకున్నాం కదా, ఇంకా సంతు చేతిలో కూడా ఎంతో కొంత ఉండాలి అని చెప్పి నేను వాళ్ళ పేరెంట్స్ని అడగమని చెప్పాను 50,000. కాకపోతే అప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా కష్టాల్లో ఉన్నారు, నాకు అవన్నీ తెలుసు. సో కుదరదు అని చెప్పేశారు వాళ్ళు. ఇంకా ఏం చేసేది లేక మేము ఒక లోన్ యాప్లో లోన్ తీసుకున్నాం. బయట తీసుకున్న మనీ అయితే మేము 1 మంత్లో తిరిగి ఇచ్చేస్తామని చెప్పి తీసుకున్నాం. ఇంకా నా దగ్గర కొంచెం గోల్డ్ ఉంది, ఇంకా గోల్డ్ లోన్ తీసుకొని ఇచ్చేవచ్చులే అని వాళ్ళకైతే మాట ఇచ్చాము. పెళ్లికి సూత్రాలు అబ్బాయి తరపు వాళ్ళు పెట్టాలి కదా, ఇంకా సంతు దగ్గర ఉన్న మనీతో చిన్న చిన్న సూత్రాలు అయితే నాకు కొనుక్కోవడానికి మనీ ఇచ్చారు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ట్రైన్ టికెట్స్, ఫుడ్ అవంతా ఇంకా సంతు చూసుకున్నారు. మాకు ముహూర్తం రాట వేసిన రోజే మా అక్కకైతే సీమంతం జరుగుతుంది. బాధ్యత మా తులసి పిన్నికి ఇచ్చినందుకు మా హల్దీ, ముహూర్తం రాట అండ్ పెళ్లి కూతురు చేసే దగ్గర ఎక్కడ తగ్గకుండా మంచిగా అయితే సెలబ్రేట్ చేసింది మా పిన్ని. మా అక్క శ్రీమంతంలో అయితే అందరితో డాన్స్ వేయించింది. ఎంత నవ్వుకున్నామో, ఫుల్ ఎంజాయ్ చేసాము. మా అక్క వాళ్ళకి కన్యాదానం చేసింది అయితే మా గౌరి పిన్ని వాళ్ళు. అందుకనే తన శ్రీమంతం కూడా మా గౌరి పిన్ని వాళ్ళ ఇంటి ఎదురుగా చేశారు. నా అన్ని ఫంక్షన్స్ ఏమో మా కళాపిన్ని వాళ్ళ ఇంట్లో చేశారు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి ఎక్కువగా మా కళాపిన్ని దగ్గరే ఉండేదాన్ని. ఇప్పుడు నాకు కాలు కడిగి కన్యాదానం చేసేది కూడా మా కళాపిన్ని బాబాయే. అన్నవరంలో పెళ్లి అనుకున్నాం కదా, ఇంకా మా తులసి పిన్ని అయితే ముందే అక్కడికి వెళ్ళి కొన్ని డాక్యుమెంట్స్ అవి సబ్మిట్ చేయాల్సి ఉంటే అవన్నీ మాట్లాడేసి వచ్చారు. ఇదిగోండి, ఇక్కడ మా తులసి పిన్ని నాతో కూడా డాన్స్ వేయించింది. నాతోనే కాదు, ఇంట్లో ఉన్న అందరితో డాన్స్ వేయించింది. ఫస్ట్ అయితే మేము బస్ మాట్లాడుకొని వెళ్దాం అనుకున్నాం అన్నవరం వరకు. బట్ బడ్జెట్ అయితే చాలా ఎక్కువైపోతుంది. సో ఇంకా నెక్స్ట్ ఏమనుకున్నామంటే, ఎలానో మార్నింగ్ పెళ్లి ఫిక్స్ చేసుకున్నాం కాబట్టి ట్రైన్కి వెళ్ళిపోదాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాం. ఆ బాధ్యత అయితే నాకే ఇచ్చారు. నేను అందరి నేమ్స్ రాసుకొని టికెట్స్ అయితే బుక్ చేసేసాను. అరౌండ్ 15 to 20 people ఉన్నారు. సో అందరికీ ఒకసారి అయితే మనం టికెట్స్ బుక్ చేయలేము. ఎవ్రీ 6 మెంబర్స్కి బుక్ చేసి తర్వాత మళ్ళీ బుక్ చేయాల్సి వచ్చిందనమాట. సో దానివల్ల మాకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కోచెస్ వచ్చినాయి. బట్ పక్క పక్కనే, పెద్ద భయం ఏం లేదు. ఇక్కడేమో మేము అందరం డాన్స్ వేస్తూ ఉన్నాం. బట్ సంతు వాళ్ళ ఫ్యామిలీ అయితే అలా సైలెంట్గా కూర్చొని చూస్తా ఉన్నారు. బట్ సంతు డాన్స్ వేసారులేండి, తనకేమో అస్సలు రాదు. చూడండి ఎంత ఫన్నీగా డాన్స్ వేసాడో. కాపీ రైట్ వస్తుందనే భయం, లేకపోతే మీకు చక్కగా చూపించేదాన్ని. అసలు ఎంత గోల గోల చేస్తామో మేము. మా అరుపులకి చుట్టుపక్కల జనాలు కూడా వచ్చేసారు చూడ్డానికి. మా బావగారు కూడా తెగ సిగ్గుపడిపోతున్నారు. బట్ మా పిన్ని వదలదు కదా, ఎట్లాగొట్లా ఒక 2-3 స్టెప్పులు వేయించింది ఆయన్ని బలవంతం పెట్టి మరి. మాకు అండ్ మా అత్తమ్మ వాళ్ళకైతే ఫుడ్ డిఫరెన్సెస్ ఉన్నాయి కదా, ఆ 2 డేస్ వాళ్ళైతే సరిగ్గా అన్నమే తినలేదు. రసం పెట్టిన రోజు అయితే ఏంటి ఇవి నీళ్లు అని చెప్పేసి అడిగారు. భలే నవ్వుకున్నాం. అందరు డాన్స్ అయిపోయింది, ఇంకా అలసిపోయారు అన్నాక ఇక్కడ చూడండి మా నాగేంద్ర ఇంకా అద్దర కొట్టాడు. అప్పటిదాకా కొంచెం సిగ్గుపడ్డాడు, మళ్ళీ ఏమైందో తెలీదు, ఒక్కసారిగా పూనకం వచ్చినట్టు ఇంకా రెచ్చిపోయాడు. ఇక్కడ మా తమ్ముడు ఉపేంద్ర, బావ, సంతు వీళ్ళందరూ ట్రై చేస్తున్నారు డాన్స్ చేయడానికి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కాలగోళ్ళ సంబరం జరిగింది. అవి లాస్ట్లో చూపిస్తాం ఫొటోస్. ఇదిగోండి తినే మా తులసి పిన్ని. నెక్స్ట్ ఇక్కడ సంతు వాళ్ళ ఫ్యామిలీ అంతా, మా అక్క, బావ, అమ్మమ్మ ఉన్నారు ఈ ఫొటోస్లో. ఇక్కడ మా ఉపేంద్ర అండ్ వంశీ తమ్ముడు, నేను, సంతు.
ఇక్కడ మా అక్కలతో పాటు మా గౌర్పిన్ కూడా ఉంది మధ్యలో. ఇదిగోండి అక్క వాళ్ళ బాబు రాజా అండ్ మా చెల్లి తమ్ముడు. ఇంకా ఇవైతే కాళ్ళగోర్ల సంబరం జరిగినప్పుడు ఫొటోస్ ఇవన్నీ. సో ఇవన్నీ అయితే మా అత్తమ్మ వాళ్ళకి చాలా కొత్తగా అనిపించినాయి. నేను ఫస్ట్ నుండి చెప్తానే ఉన్నా, నేను పెళ్లి చేసుకుంటే తెలుగు సాంప్రదాయంలోనే చేసుకుంటా అని చెప్పి. సో అందుకనే సంతు వాళ్ళ ఫ్యామిలీని కూడా కన్విన్స్ చేశాడు. ఇంకా వాళ్ళు కూడా మా అబ్బాయి హ్యాపీగా ఉంటే చాలే అని చెప్పి వాళ్ళు అనుకున్నారు ఆ టైంలో. నా పెళ్లికి ఎంతెంత బడ్జెట్ అయిందో 2 ఇయర్స్ బ్యాకే నేను ఒక బుక్లో రాసి పెట్టి ఉంచుకున్నా. అవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇక్కడైతే అన్నీ మంచిగా జరుగుతున్నాయి. బట్ అప్పుడే మాకు ఒక షాక్ తగిలింది. అదేంటంటే ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది. అప్పుడైతే చాలా టెన్షన్ వేసింది. అసలుకే బడ్జెట్ ఇంత అయ్యింది, మళ్ళీ ఇప్పుడేమో ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పటికిప్పుడు మళ్ళీ ట్రైన్ బుక్ చేయడానికి కూడా అవ్వదు. సో అలా అందరిలో టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.